Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సుభాష్ రాజ్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ విన్న తర్వాత కావ్య మామయ్య గారికి మొత్తం తెలుసు. మామయ్య గారిని అడిగితే నాకు నిజం చెప్పేస్తారు, ఆ బిడ్డ తల్లి ఎవరో నాకు మామయ్య గారు చెప్పేస్తారు, ఎలాగైనా ఈ నిజం ఈరోజు రాబట్టాలి అని చెప్పి ఇక సుభాష్ దగ్గరికి వెళ్తుంది. మామయ్య గారు అని అనడంతో, ఏంటమ్మా ఎక్కడున్నావు నువ్వు అని అంటాడు. మామయ్య గారు, మీరు ఆయన మాట్లాడుకున్న మాటలన్నీ నేను విన్నాను. చెప్పండి మామయ్య గారు, ఇప్పటికైనా చెప్పండి, ఈ నిజం మీకు మాత్రమే తెలుసని నాకు ఇందాకే తెలిసింది. రాజు తీసుకొచ్చిన బిడ్డకి తండ్రి ఎవరు, తల్లి ఎవరు చెప్పండి అని అంటే అమ్మ కావ్య అని షాక్ అవుతాడు. మామయ్య గారు చెప్పండి మామయ్య గారు, ఇంట్లో ఎన్ని గొడవలు అవుతున్నాయి, రోజు మనశ్శాంతి ఉండడం లేదు, ఎన్ని సమస్యలు వస్తున్నాయి, ఇవన్నీ చూసి కూడా మీరు ఇంకా మౌనంగా ఎందుకుంటున్నారు, దయచేసి నిజం చెప్పండి మామయ్య గారు అని అంటే, అమ్మ కావ్య, నువ్వు ఎంత ఇదిగా అడిగినా నేనైతే నిజం చెప్పలేనమ్మా, నేను ఈ నిజాన్ని చెప్పలేను కూడా అని అంటాడు. లేదు మామయ్య గారు, మీరు చెప్పే తీరాలి, మీరు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టు, నేను చచ్చినంత ఒట్టు అని కావ్య మామయ్య గారి చేయి తీసుకొని తల మీద పెట్టుకొని ఇక అలా అనడంతో సుభాష్కి ఏం చేయాలో అర్థం కాదు. ఎంత పని చేశావమ్మా కావ్య, ఎంత పని చేశావు, ఇలా ఎందుకమ్మా చేశావు అని అంటే, మామయ్య గారు మీరు ఇప్పుడు ఇంత బాధపడుతున్నారు, కానీ నేను బిడ్డని తెచ్చిన దగ్గర నుంచి ఎంత బాధపడుతున్నానో మీకు తెలియదు మామయ్య గారు. నేను కన్నీళ్లు కార్చని రోజంటూ లేదు, ఏడవని పూటంటూ లేదు. నా గుండెల్లో ప్రతి క్షణం భయం భయం, ఆ బిడ్డ గురించి టెన్షన్ ఎంత అనుభవిస్తున్నానో మీకు అర్థం కాదు. నా కన్న తండ్రి స్థానంలో మీరు ఉండి ఆ రోజు నేను వెళ్ళిపోతే నన్ను తీసుకొచ్చారు వర్షంలో, మరి అలా తండ్రి స్థానం తీసుకున్న మీరు ఈ కూతురు దీనస్థితిని అర్థం చేసుకోలేరా అని కన్నీటితో అడుగుతుంది కావ్య. ఇక వెంటనే సుభాష్ కావ్యతో ఇలా అంటాడు, అమ్మా కావ్య, నువ్వు చెప్పింది నిజమే, నిన్ను నేను కూతురులాగే అనుకున్నాను కాబట్టే ఒక నిజమైతే చెబుతున్నాను, అంతకు మించి నన్ను ఏమీ నువ్వు అడగద్దు అని అంటే, చెప్పండి మామయ్య గారు అని అంటుంది. నువ్వు అనుకుంటున్నట్టు బిడ్డకి రాజ్కి రక్త సంబంధం ఉంది, కానీ ఇద్దరి మధ్య శారీరక సంబంధం మాత్రం లేదు అని చెప్పగానే కావ్య షాక్ అవుతుంది. మామయ్య గారు చెప్పినట్టే చెప్పి చెప్పకుండా భలే కవర్ చేశారు మామయ్య గారు, మీరు చెప్పిన సమాధానం నాకు సంతృప్తిని ఇవ్వలేదు. రక్త సంబంధం ఉంది అన్నారు, కానీ శారీరక సంబంధం ఏంటి మామయ్య గారు, నాకు తెలియడం లేదు, మీరు చెప్పిన పదం నాకు కొత్తగా వినిపిస్తుంది అని అనగానే, చెప్తానమ్మా చెప్తాను, ఆ బిడ్డతో రాజ్కి రక్త సంబంధం ఉంది, కానీ బిడ్డకి తండ్రి బిడ్డని జన్మనిచ్చినవాడు రాజ్ మాత్రం కాదు.
ఇది ఇది నేను నీకు చెప్పాలనుకున్న విషయం. ఇదే నిజం, ఇది నగ్న సత్యం. వాళ్ళిద్దరి మధ్య రక్తబంధం మాత్రమే ఉంది. నీ మనసులో ఉన్న ప్రశ్నకి సమాధానం దొరికిందనుకుంటా. నువ్వు టెన్షన్ పడుతున్నావు కదా, ఆ టెన్షన్కి ఇప్పుడు నేను చెప్పిన ఈ సమాధానం పరిష్కారమని నాకు అనిపించి చెబుతున్నాను. చాలా అమ్మా అని అనగానే, చాలు మామయ్య గారు, ఈ నిజం తెలిసింది నాకు చాలు. బిడ్డకి జన్మనిచ్చింది ఆయన కాదు అని ఆయన తండ్రిగా మీరు చెప్పినప్పుడు నేను నమ్మకుండా ఎందుకుంటాను? ఇదే వాస్తవం, ఇదే నిజం, ఇదే నేను కోరుకున్నది కూడా. ఇప్పుడు నా గుండెల్లో ఉన్న కొండంత భారాన్ని మీరు దింపేసినట్టు అనిపించింది. ఈ క్షణం నుంచి నాకు ఇక టెన్షన్ లేదు, చాలా ప్రశాంతంగా ఉంది. మోయలేని బరువు దిగిపోయినట్టు ఉంది. ఆగిపోయిన ఊపిరి మళ్ళీ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నంత హాయిగా అనిపిస్తుంది. కానీ మావయ్య గారు, ఆ బిడ్డకు తండ్రి తల్లి అని అంటే ఇంతకు మించి నేనేమీ చెప్పలేను, చెప్పకూడదు కూడా. నీ భర్త గురించి నీకు చెప్పాను కదా, దిది చాలు. ఈ విషయంతోనే నీకు సంబంధం. నీ భర్తకు ఏ మకిలి అంటలేదు అని నీకు తెలిసింది. ఇక ఈ వివరాలు నేను చెప్పను, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దమ్మా అని చెప్పేసి సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య కన్నీరు తుడుచుకుంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి కృష్ణయ్యతో మొరపెట్టుకుంటుంది. తల్లి దగ్గరకొచ్చి బిడ్డ ఎలా అయితే కష్టాలు చెప్పుకుంటారో అలా కృష్ణయ్యతో తన బాధనంతా కూడా చెప్పుకొని కన్నీళ్ళ రూపంలో ఆ బరువంతా దింపేసుకుంటుంది కావ్య. ఇక అపర్ణ రాజుకి ఇచ్చిన ఆ వారం రోజుల గడువు పూర్తయిపోతుంది. మరోసారి రాజుని అపర్ణ నిలదీస్తుంది. నీకు నేను వారం రోజుల సమయం ఇచ్చాను. ఈ వారం రోజుల్లో బిడ్డకు సంబంధించిన వివరాలు, బిడ్డ తల్లి గురించి చెబుతావని నీకు వారం రోజులు గడువు ఇచ్చాను. కానీ ఇప్పటికీ నువ్వు సమాధానం చెప్పడం లేదు. బిడ్డని వదిలేసి రావడానికి కూడా నువ్వు సిద్ధంగా లేవు. కాబట్టే ఇక నాలో తల్లి అన్న పశ్చాత్తాపం లేదు, కనికరం లేదు, జాలి లేదు. నా గుండెకు ఎన్ని కోతలు పెట్టినా నువ్వు ఇక ఇంట్లో ఉండటానికి వీల్లేదు. పసిబిడ్డ మరణం, ఏడుపు అలాగే నేను ఈ ఇంట్లో చూడలేను. ఆ ఘోరం ఇంట్లో జరగకముందే నువ్వు బిడ్డను తీసుకొని దూరంగా వెళ్ళిపో, ఇంకెప్పుడు తిరిగి రావద్దు. ఇవి నీకు ఇక నుంచి ఈ తల్లి లేదు, వెళ్ళిపో అని చెప్పి కన్నీరు పెట్టుకుంటుంది అపర్ణ. ఆ కన్నీరు కూడా బయటకి కనిపించనివ్వదు. ఇంతలోపు సుభాష్ వచ్చి, అపర్ణ ఆగపర్ణ, అలాంటి నిర్ణయం నువ్వు తీసుకుంటే వాడేమైపోతాడు చెప్పు. ఈ సమయంలో మనం వాడికి ధైర్యంగా ఉండాలి కదా అని అంటే, ఏవండి నేను కావాలో వాడు కావాలో తేల్చుకోండి. ఇది నాకు జీవన్మరణ సమస్యలాగా తయారైంది. నేనంటే వాడికి ప్రేమ ఉందనుకున్నాను, కానీ నా మీద వాడికి ప్రేమ గౌరవం అనేవి ఏవీ లేవు. అలాంటి వాడు నా కడుపున పుట్టలేదనుకున్నాను.
నా కూతురితో పాటు నా కొడుకు కూడా చచ్చిపోయాడనుకుంటున్నాను, వెళ్ళిపోమనండి ఇంట్లో నుంచి అని అనగానే ఇక రాజ్ అపర్ణకి క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా ఇక సుభాష్ అడ్డుకుంటాడు. రాజ్, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఈరోజు మీ అందరికీ ఓ పెద్ద గుండె పగిలే నిజం నేను చెప్పబోతున్నాను అని సుభాష్ అంటాడు. అందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా ఏంటా గుండె పగిలే నిజం, ఏంట్రా నువ్వు చెప్పబోయేది అని చెప్పేసి సుభాష్ని అడుగుతుంది ఇందిరాదేవి. చెప్పనివ్వమ్మా, చెబుతాను, చెప్పకూడదనుకున్నాను కానీ చెప్పే సమయం వచ్చింది. నా కొడుకే ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక నేను చెప్పకుండా ఉండడంలో అర్థమే లేదు. అపర్ణ, ఆ బిడ్డకి నీకు రక్త సంబంధం ఉంది. ఆ బిడ్డ ఎవరో కాదు, మనం చనిపోయిందనుకుంటున్నామే మన కూతురి బిడ్డ అని అనగానే అపర్ణ షాక్ అవుతుంది. మళ్ళీ చాలా కోపంతో, ఇంకా నన్ను మీరు కూడా మోసం చెయ్యాలనుకుంటున్నారా? నా కొడుకే నన్ను మోసం చేశాడు, అది చాలదన్నట్టు మరోసారి మీరు అబద్ధాలు చెప్పి మాయ మాటలు చెప్పి నన్ను మోసం చేస్తారా అని అంటుంది. లేదా పర్ణ, నేను నిజమే చెబుతున్నాను, ఇది మోసం కాదు, అబద్ధం కాదు. ఆ బిడ్డ ఎవరో కాదు, మన రక్తం, మన కూతురి కొడుకు. మనిద్దరం వాడికి అమ్మ, నువ్వు అమ్మమ్మ, నేను తాతయ్య అవుతాను అని అంటాడు. కావ్యతో పాటు ఇంటిల్లిపాది షాక్ అయిపోతారు. ఇక వెంటనే రుద్రాని, చాలన్నయ్యా చాలు, కొడుకు మీద నీకు ప్రేమ ఉండొచ్చు కానీ అబద్ధాలు చెప్పేంత స్థాయికి దిగజారిపోయే ప్రేమ మాత్రం ఉండకూడదు. అయినా రాజ్ తర్వాత ఓ పాప మీకు పుట్టింది, ఆ పాప కన్ను మూసింది కదా, ఇప్పుడు కొత్తగా మీకు కూతురు ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి అన్నయ్య అని అంటుంది. అప్పుడు సుభాష్ వాళ్ళ నాన్న కూడా, అవునరా అదందరికీ తెలిసిన విషయమే కదా, రాజ్ తర్వాత చక్కటి పాప పుట్టింది, కానీ ఆ పాప చనిపోయింది కదరా, మనవరాలు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఈ మనవరాలు నీ కూతురి బిడ్డ అంటున్నావు, ఈ ఇంటి రక్తం, ఈ ఇంటి వారసురాలు వారసుడు అంటున్నావు, కానీ ఇదెలా సాధ్యంరా అని అనగానే సుభాష్ ఇలా అంటాడు. క్షమించండి నాన్న, ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ నిజం చెప్పాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆ రోజు మన పాపకి ఒంట్లో బాగోక మనం తనని పుట్టిన వారం రోజులకే హాస్పిటల్కి తీసుకువెళ్ళాం కదా. అప్పుడు నా ఫ్రెండ్కి పిల్లలు లేరు, వాడు చాలా బాధపడుతున్నాడు. పిల్లలు లేని ఈ జీవితం మాకెందుకు అని నా ప్రాణ స్నేహితుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. తన భార్యకి పుట్టిన బిడ్డ చనిపోవడంతో తను చాలా బాధపడుతుంది. చనిపోయింది అని తెలిస్తే ఇక తను బ్రతకదు అని చెప్పి నా బా నా ఫ్రెండు తన భార్య గురించి నా దగ్గర చెప్పేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఏదైనా సాయం చేద్దాం అనుకున్నాను, ఏం సాయం చేసినా వాళ్ళ బాధ తీరదు. నాకిద్దరు బిడ్డలున్నారు, ఓ బిడ్డనిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా, వాళ్ళిద్దరు ప్రాణాలు కాపాడిన వాణ్ణి అవుతాను కదా. పైగా నా ప్రాణ స్నేహితుడు నా కోసం చాలానే చేశాడు.
ఒకసారి రక్తం లేక నాకు చాలా ప్రాణ ప్రమాదంలో ఉన్నప్పుడు వాడి రక్తం కూడా ఇచ్చాడు. అందుకనే వాడికి నేను సాయం చేయాలనుకున్నాను. నా ఇద్దరు బిడ్డల్లో ఓ బిడ్డని ఇద్దామనుకున్నాను. కానీ తెలిసి తెలిసి ఓ బిడ్డని ఇవ్వడానికి ఏ తల్లి ఒప్పుకోదు. కాబట్టే ఆ రోజు బిడ్డ చనిపోయిందని అబద్ధం చెప్పాను. నేను మా పాపని మన పాపని తీసుకొని వెళ్ళి నా ప్రాణ స్నేహితుడికి వాళ్ళ బిడ్డగా నేను ఇచ్చేశాను. అలా అప్పుడు చనిపోయిందని మీరందరూ అనుకున్నారే, తను తన బిడ్డే ఈ పాప ఈ బాబు అని సుభాష్ అనడంతో అపర్ణ షాక్ అయిపోతుంది. ఇక కళ్ళు తిరిగి కింద కూడా పడిపోతుంది. వెంటనే రాజ్ మమ్మీ మమ్మీ అంటూ కంగారు పడిపోతూ ఉంటాడు. కావ్య ఎంతలోపు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఇక రాజ్ చేతికి ఇవ్వడంతో రాజ్ కొంచెం వాటర్ తీసుకొని ముఖం మీద నీళ్ళుని చిలకరిస్తాడు. ఇక తర్వాత వెంటనే కూర్చుంటుంది. సుభాష్ అపర్ణ దగ్గరకు వస్తాడు. అపర్ణ, నన్ను క్షమించపర్ణ, ఈ నిజం తెలిస్తే నువ్వు తట్టుకోలేవనే నేను చెప్పలేదు. నా ప్రాణ స్నేహితుడి బాధ చూడలేక నేను ఆ పని చేశాను. అంతేకాని నిన్ను మోసం చేయాలనో బాధ పెట్టాలనో కాదు. ఆ రోజు నేను వాళ్ళకి మన బిడ్డని ఇచ్చుండకపోతే నా ప్రాణ స్నేహితుడు నా ప్రాణ స్నేహితుడి భార్య బ్రతికి ఉండేవాళ్ళు కాదు. నేను చేసింది మంచి పనే, మంచి పనని నాకు తెలుసు. కానీ నీ విషయంలో అది చెడ్డ పనని నాకు తెలుసు. నీ నిజం నీకు నేను చెప్పలేదు. చూసావా ఆ దేవుడు ఎంత గొప్పవాడో. ఆ రోజు అలా ఇచ్చేసిన మన కూతురి బిడ్డ మళ్ళీ మన ఇంటికి ఈ పరిస్థితుల్లో రావటం ఇదంతా కూడా దేవుడి లీల అని అనగానే అపర్ణ, ఎందుకండి, ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చేయాల్సిన అవసరం వచ్చింది, మీ ప్రాణ స్నేహితుడి కోసమా? సరే, ఏదైతే ఏమి జరిగిపోయింది. కానీ నా కూతురేది, నా కూతురు ఎక్కడా? నా కూతురు బిడ్డని మాత్రమే తెచ్చారు, కానీ నా కూతురేది అని ఏడుస్తూ అడుగుతుంది. అపర్ణ అది అది అని అంటూ ఉంటాడు. ఇంతలోపు రాజు వస్తాడు. మమ్మీ, ఓ యాక్సిడెంట్లో డాడీ వాళ్ళ ప్రాణ స్నేహితుడు, తన భార్య, అలాగే వాళ్ళు పెంచుకోవడానికి ఇచ్చాం కదా నా చెల్లెల్ని, తను కూడా అందరూ ఆ వీడి తండ్రి అందరూ కూడా యాక్సిడెంట్లో చనిపోయారు. వీడొక్కడు మాత్రమే మిగిలాడు. వీడిని నేను ఇంటికి తీసుకొచ్చాను, జరిగింది ఇది అని చెప్పగానే అపర్ణ చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది. ఇక ఆ బిడ్డని తీసుకొని ముద్దులు పెడుతూ ఏడుస్తూ రాజ్ రెండు చేతులు పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వీణ్ణి తెచ్చి మా అందరినీ బాధ పెట్టావని నేను రోజూ నీ గురించి అనేవాణ్ణి, నీతో మాట్లాడకూడదని శిక్ష కూడా వేశాను, ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపోవాలని ఆదేశించాను. కానీ వీడి కోసం నువ్వు ఇంత తాపత్రయపడుతున్నావని నేను అనుకోలేదు. ఈ ఇంటి బిడ్డ కాబట్టే నువ్వు అంతగా పోరాట పడుతున్నావని నేను అర్థం చేసుకోలేకపోయాను. నన్ను క్షమించు రాజ్ అని చెప్పి అపర్ణ రాజ్ దగ్గరకు వస్తుంది.
ఇక కావ్య కూడా రాజ్ దగ్గరికి వచ్చి కావ్య తల రాజ్ గుండెల మీద వాల్చి కన్నీరు పెట్టుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, ఏ విధంగా ఈ కథ మలుపు తిరగబోతుంది, ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching.